అన్న ఇటు వచ్చినవే? పని లేదు ఏం లేదా, ఏమో గిడున్నావే ఇవాళ కళ్ళు కళ్ళు వచ్చినావా?
అరే నీ అవని కళ్ళ రాకపోతే ఏం చేయాలి? ఊకే నీ పని కాలిపోని పని, ఊకే పని పాతరా మనం పోదాం జాతర. నీ అయ్యాల జాతర వచ్చినపో.
ఈత ఈత కళ్ళు తాగితే ఎందుకు, దేనికి మంచిదే?
కళ్ళు ఈతగాళ్ళు తాగితే ఇంద్రుని కొడుకులం అవుతాం. ఊకే పని చేస్తే ఏమవుతుంది? పని చేస్తే గదే భూమిలో పోవుడు.
అమ్ అమ్మ అట్లనా?
కళ్ళు కళ్ళు తాగితే సత్య సర్గంలో ముడతాం.
అమ్మ అట్లా సరిగ్గా ముడుతుందా ఈత కళ్ళు తాగితే?
మరి ఈ మన బీరు తాగినాం అనుకో భీముని కొడుకులం, సార తాగితే సహాదేవుని కొడుకులం, విసికి తాగినాం అనుకో విష్ణుదేవుని కొడుకులమే.
అబ్బా నీ అవ్వ. అబ్బా ఆహా అబ్బా అయితే ఇది మంచిగా ఉంది మరి.
తాటికల్లు తాగినాం అనుకో నిజం సామి రంగా ఓ నావనగా తల్లి దయపకుండా పెళ్ళం బెల్లపకుండా పో.
అవ్వ. అబ్బా మరి మనోళ్ళు చూస్తే ఏమరా ఏ?
నీ ఏమో మనోళ్ళ పీసిన కొడితే మనోళ్ళు ఏందే, నాకు నా పెళ్ళమే ముఖ్యం, తల్లి దయపకుండా పెళ్ళం బెల్లపకుండా.
అమ్మా మరి పిల్లల్ని పిల్లల్ని ఏమంటారే మనం చూస్తే తిట్టరా ఏమన్నా?
పిల్లలు బడికే వైరి మరి నీ అవని పని తగ్గాలా నేను పోంగేమన్నా కొంచెం అవుతానే ఏందే?
బడికి అంటావా? ఓరి అయితే మరి మరి మంచిగా ఉంటే కమ్మగా ఉంటుందా? ఏ
ఏ నీ అవ్వ సర్గంలా సర్గం ముడతాం ఈ కళ్ళు కళ్ళు గిట్ల తాగితే.
మరి నేను ఎప్పుడు తాగుతలే మరి ఎట్లనే మరి
పోయి తాగు నీకు, నువ్వు నీ ముఖానికి ఎప్పుడైనా కళ్ళు అయిన ముఖమేనా? నీకు కొబ్బరి నీళ్ళు తాగుడే అలవాట్లేదు, ఇంకా పెద్ద ముచ్చట పెడుతున్నావు.
అంతే అంటావా? నేను తాగితే ఏం అనిపి ఏం ఏమనిపించదా మరి?
ఏమనిపిస్తుంది ఏమనిపించేది?
ఏమో తింపి తింపినట్టు అవుతుంది అంటారు కానీ.
తింపుడు కొద్ది అంత అలవాటు లేకముందు అంగడంగడ అయితే అలవాటు అయినాక అటే గుంజుద్ది పానం.
అబ్బా మరి మనం పని ఎట్లనే మరి పని పోనీ అయ్యా.
అరే పని పాతరా ఇది పోదాం జాతర.